Welcome to back to roots YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకి ఎన్నో వైద్యం ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్న డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నాటు ఆవు నెయ్యి మరియు వెల్లుల్లిపాయతో మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో గుండె బలానికి కానీ ప్లస్ పిల్లలు దీనికి కానీ ఎంతో బాగా వివరించారు. మరియు అదే వెల్లుల్లిపాయతో తేనెకి సంబంధించి అవి రెండింటిని యూజ్ చేసి ఇదైతే స్మెల్ చాలా బాగా వస్తుంది. మీ దగ్గరదేనా సార్ తేనె? ప్యూర్ తీసుకొని వచ్చారు. అది స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. సో మనకి ఈ వెల్లుల్లి, ఈ తేనె ఈ రెండిటితో కలిపి ఈ రెండు కలపడం వల్ల మనకి వచ్చే యూజెస్ ఏంటనేవి కూడా సార్ చెప్తున్నారు.
హలో,
ప్లస్ దీంట్లో అల్లం కూడా మిక్స్ చేశారంట. అల్లము, వెల్లుల్లి, తేనె వాసన అయితే చాలా బాగుంది. ఇది మరి దేనికి యూజ్ చేస్తారు సార్?
Back to root ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. నేను 20 సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. మా గురువుల ద్వారా సంక్రమించిన వైద్యం. కామన్గా జులై నెల వచ్చేటప్పటికి చాలామందికి కఫ సమస్యలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే తిన్న ఫుడ్ వల్ల కానీ, వాటి వల్ల కానీ, వాతావరణం వల్ల కానీ, జెనెటికల్గా ఉండటం వల్ల కానీ ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇది జనరల్గా మన ఇంటి దగ్గర తయారు చేసుకునే మెడిసిన్ అండి. మీరు అంటే చాలామంది ఈయన ఏదో చెప్తాడు, తేనె ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుందని కామన్గా అనుకుంటూ ఉంటారు ఎవరైనా కూడా. ఇప్పుడు ఏదైనా కూడా తేనె మీకు నచ్చిన తేనె తీసుకోండి. ఇదేదో నేను అడవి నుంచి తెచ్చానని చెప్పను. మీకు నచ్చిన తేనె, నచ్చిన బ్రాండ్ మీరు కొనుక్కోండి. ఆ బ్రాండ్లో ఇది 200 ml తేనె, 200 ml తేనె, 50 గ్రాములు వెల్లుల్లిపాయలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కత్తిరించుకోవాలండి. అల్లం నా దగ్గర లేదు, చూపించలేకపోతున్నాను. అల్లం అందరికీ తెలుసు. అది 50 గ్రాముల పైన పొట్టు తీసి, తడిపే కన్నా పొట్టు తీసి శుభ్రంగా తుడుచుకుని ఒక రోజు ఎండలో ఉంచి అల్లాన్ని దీంట్లో వాడుకోవాలి. 50 గ్రాములు పొట్టు తీసి కట్ చేసి ఎండలో సాయంత్రం వరకు ఉంచిన తర్వాత 50 గ్రాములు అల్లం, 50 గ్రాములు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పైన పొట్టు తీసేయాలండి.
అల్లం పై పొట్టు కడగకూడదు.
తీసేసి కడిగినా పొట్టు తీసేసి ఎండలో పెట్టుకోవాలి. పొద్దున్న సాయంత్రం వరకు ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ 200 ml తేనెలో ఇది కలిపేసి మొత్తం వేసేసి, మొత్తం వేసిన తర్వాత దాన్ని ఇలా మూత పెట్టి షేక్ చేసుకోవాలి.
50 గ్రాములు వెల్లుల్లి.
పొద్దున్న సాయంత్రం షేక్ చేసి మూత తీసేయాలి. మూత తీసిపోతే మూత పేలుతుందండి. అంటే దీంట్లో గ్యాస్ ఫార్మేషన్ అవుతుంది. వారం రోజుల తర్వాత అవ్వదు.
ఫస్ట్ స్లోగా మనం ఇలా కలుపుకుని మూత తీసిన తర్వాత గరిటతో కలిపేసుకుని, తడి గరిటె పెట్టుకోవద్దు. అలా వారం రోజులు కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుంటూ ఉండాలి, పొద్దున సాయంత్రం.
పొద్దున సాయంత్రం కలపాలి, మూత తీయాలి.
వారం రోజుల తర్వాత శుభ్రంగా తయారైపోతుంది. దాన్ని ఒక చిన్న 2 ముక్కలు అల్లం, ఈ 2 ముక్కలు వెల్లుల్లిపాయ, 2 ముక్కలు అల్లం, కొంచెం తేనె కలిపి ఇట్లా ఒక తమలపాకులు వేసుకు తినేయాలండి.
తమలపాకు.
ఒక తమలపాకులు వేసుకు తినేయాలి. 2 తమలపాకులైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. వేసుకుని తినేసిన తర్వాత నోరు మండుతుంది జనానికి. అంటే పిల్లలైతే మరవరాలు తినిపించవచ్చు, పెద్దోళ్ళు కూడా మరవరాలు తినచ్చు, మన జొన్న పేలాలు తినచ్చు. మంచినీళ్ళు తాగకూడదు. అంటే ఎప్పుడైనా ఈ ఘాటు పదార్థం తీసుకున్న వెంటనే తాగితే ఈ త్రోట్ దగ్గర నుంచి ఇట్లా మనకి వెళ్ళేటప్పుడు మనం వెంటనే నీళ్ళు తాగేటప్పుడు డైల్యూట్ అయిపోతుంది. అలా కొంచెం నోరు మంట కింద అనిపిస్తే, మంట కింద అని కదా, అనీజీగా అనిపిస్తే కొన్ని మర్రాలు తినొచ్చు.
అంటే గబుక్కున పొరపాటున బాగా ఘాటు ఉందని చెప్పి వాటర్ తాగేస్తే అంత ప్రాబ్లం ఏమి ఉండదా?
కానీ మరవరాలు తినొచ్చు, ఏమీ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ కొంతమంది ప్రతిదానికి కూడా కొంచెం ఎక్కువ, ప్రతిదానికి కొంతమంది అంటే చిన్నదానికి కూడా పెద్ద ఇష్యూ చేస్తూ ఉంటారు.
అదే అంటే స్పైస్గా
అలాంటి వాళ్ళు ఉంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగొచ్చు.
గోరువెచ్చని నీళ్ళు.
ఇది తాగిన అరగంట తర్వాత ఏదైనా తినాలి. కొంచెం వేడి శరీరం ఉన్న వాళ్ళ మట్టుకి ఒక గ్లాసు బార్లీ తాగొచ్చు. బార్లీ గింజలు అందరికీ తెలుసు, ఒక కప్పు బార్లీ తాగొచ్చు. ఇంకా వేడి శరీరం లేని వాళ్ళకి కప్పు కూడా అవసరం లేదు. ఇది తాగడం వల్ల ఏమవుతుందంటే మనకు పేరుపోయిన కఫం చిక్కదనం పెరకన లైట్ అయిపోద్ది. ఎప్పుడు కఫం చిక్కదనం పెరకన లైట్ అయిపోయిందో అప్పుడు కఫ సమస్యలు రాకుండా ఉంటాయి. సీజనల్ బేస్గా మనకి రాకుండా ఇప్పుడు జూలై నుంచి జనవరి వరకు కఫ సమస్యలు వస్తూ ఉంటాయి.
అవును, చలికాలం.
ఈ విధంగా మనం పొద్దున్నే శుభ్రంగా వేడివేడి నీళ్ళలో కూడా ఈ తినేసి తర్వాత వేడి నీళ్ళు తాగొచ్చు. ఒక పావు గంట పోయిన తర్వాత తాగొచ్చు, ఇబ్బంది లేదు. నోరు ఏమన్నా కొంతమందికి ఏంటంటే నోటి మీద అల్సర్స్ ఇవన్నీ ఉన్న వాళ్ళు మంట కింద ఉంటుంది కదా, వాళ్ళు మరవరాలు తినవచ్చు. ఇది ఇలా చేసుకోవడం వలన కఫాన్ని చిక్కదనం చేసుకోకుండా లైట్ చేసుకునే విధానం, దాంతోపాటు గుండె పనితీరుకు కూడా అది ఉపయోగపడుతుంది. గుండెలో తెలియకుండా ఉన్న బ్లాకేజెస్ ఏ అయితే ఉంటాయో అవి రాకుండా కూడా నివారిస్తుంది, ఉన్న వాళ్ళకి స్లో స్లోగా ప్రివెంట్ చేస్తుంది. ఈ తమలపాకులు వేసుకుని తిని తర్వాత నోరు మంటగా అనిపిస్తే మరవరాలు తినచ్చు. ఈ విధంగా వాడుతూ ఉంటే మనకి దీర్ఘకాలికంగా వచ్చే కఫ సమస్యలు, గుండెలో తెలియకనే ఏమైనా బ్లాకేజెస్ ఉన్నా ఈ యొక్క క్షారానికి మనకి అవి తెలియకుండానే తగ్గిపోతూ ఉంటాయండి.
రోజులకి ఒకసారి తీసుకోవచ్చు.
ఇది ఈ విధంగా డైలీ బేస్లో తీసుకోవచ్చండి. ఫస్ట్ 21 రోజు వరుసగా తీసుకోవాలి.
21 డేస్ వరుసగా.
తర్వాత కంటే ఆల్టర్నేటివ్ డేస్ తీసుకోవచ్చు. తర్వాత 3 డేస్కి ఒకసారి తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే 21 డేస్ మానకనే తీసుకోవాలి. ఎవరైతే ప్రాబ్లం ఎక్కువగా ఉందో వాళ్ళు 41 డేస్ తీసుకోవాలి.
బుక్కున ఈ 21 days compulsory తీసుకోవాలని చెప్పారు కదా, మధ్యలో 1 or 2 days skip అయినా ప్రాబ్లమే?
స్కిప్ అయినా ఏమి ఇబ్బంది ఉండదండి, ఏమి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా తీసుకుంటాం వలన ఏంటంటే మనకు బయట వాతావరణం వలన ఏదైనా పడని వాళ్ళు ఉన్నా, ఫుడ్ వలన కఫం పెరిగిపోతున్న వాళ్ళు ఉన్నా పొద్దున్న బ్రషింగ్ ద్వారా వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇది హోమ్ రెమెడీస్ అండి ఇవన్నీ. అంటే మీ ఇంటి దగ్గర మీ పర్యవేక్షణలో మీరు చేసుకునే విధానాలు ఇవి. ఈ విధంగా మనం మళ్ళీ తేనెకి ఏమి అక్కడి నుంచో తెచ్చానంటారు అది కాదు, కానీ మీకు నచ్చిన బ్రాండ్ తేనె కలుపుకోండి. కలుపుకొని ఈ విధంగా చేసుకుంటే మన ఇంటి దగ్గర మన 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 టేబుల్ ముందే ఆరోగ్యాన్ని పెంచుకునే విధానాలు. ఈ విధంగా మనం డైలీ లైఫ్లో ఏమేమి పొడులు అంటే మన కరివేపాకు పొడి అని ఇలా పొళ్ళు ఉంటాయి అన్నమాట. అలా ఒక 5 రకాల పొడుల్ని తర్వాత ఎపిసోడ్లో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఈ విధంగా తేనెని మనం వాడుకునే విధానం ఇదండి. ఇది ఇలా వాడుకుంటే ఈ కఫ సమస్యలతో బాధపడే వాళ్ళకి చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. ఇంకా దీర్ఘకాలికంగా సైనసైటిస్, బ్రోంకైల్ ఆస్మా ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను కలవచ్చు, కలిసి వాళ్ళు యొక్క ప్రాబ్లమ్ని కూడా తగ్గించుకోవచ్చండి. ఇది మన ఇంటి దగ్గర చేసుకుని హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేసుకుంటాకి. చాలామంది అడుగుతారు, మేము డ్రై ఫ్రూట్స్ తింటామంటే పొద్దున్న పరగడుపుని ఇదేంటి అంటారు. డ్రై ఫ్రూట్స్ తినండి, టిఫిన్ అయిపోయిన తర్వాత తినండి. ఇలాంటి ఔషధాలు వాడినప్పుడు పొద్దున్న టిఫిన్ తిని తర్వాత పావు గంట పోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ తినచ్చు. దీంతోపాటు అంజీరు ఉంటుంది కదా, అంజీరు 2 అంజీరు నానబెట్టుకుని నైట్ తింటూ ఉంటే ఈ మోషన్ ట్రాక్ మొత్తం అంతా క్లీన్ అయ్యి ఇంకా ఫాస్ట్గా కఫ సమస్యలు బాగా తగ్గుతాయండి. ఈ విధంగా అంజీర్ని కూడా దీంతో పాటు వాడచ్చు. ఖర్జూరం కూడా తీసుకోవచ్చు. ఖర్జూరం అంటే చాలామందిలో ఒక డౌట్ ఉంటుంది, మెత్తని ఖర్జూరం తీసుకోవాలా లేకపోతే ఎల్లో ఖర్జూరం తీసుకోవాలా అంటారు. మళ్ళీ ఎండు ఖర్జూరంలో బ్లాక్ ఉంటుందండి, తర్వాత మీకు ఎపిసోడ్లో చూపిస్తాను. అది మనకి కఫ సమస్యలు ఉన్న వాళ్ళకి తీసుకుంటే మనకు నడుము నొప్పులు రాకుండా ఉంటాయి, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రాకుండా కూడా మనకి ప్రొటెక్ట్ చేసుకుంటాకే ఆ ఎండు ఖర్జూరం అంత బాగా పనిచేస్తుంది. ఈ విధంగా వాడుకుంటూ ఆరోగ్యాన్ని సంతరించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.